నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి ఈనాటి ధ్యానాంశంగా మరి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి అని ఈ యొక్క కొలస్సీ పత్రికలో వ్రాయబడినటువంటి ఈ మాటలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. అసలు ఈ మాటలు ఎందుకు ధ్యానించాలి అని మనం అందరూ కూడా అనుకోవచ్చు. ముఖ్యంగా మీరందరూ కూడా చూసి ఉంటారు, ఒక గొప్ప దైవజనుడు, ఎంతో గొప్పగా పరిచర్య చేసినటువంటి ఒక వ్యక్తిని ఈ రోజున యూట్యూబ్లో, సాంఘిక మాధ్యమాల్లో విపరీతంగా ట్రోల్ చేయబడుతూ ఉంది. ఒక పాస్టర్ గారు ఆ యొక్క చర్చిలో ఉన్నటువంటి ఒక స్త్రీతో అసభ్యకరంగా మాట్లాడినట్లు, వీడియోలు చూసినట్టు, ఇవన్నీ కూడా ఈ యొక్క శివసేన లేదంటే రకరకాల శివశక్తి అనే హైందవ ఛానల్స్ విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అందరూ ఏమనుకుంటారంటే ఈ యొక్క క్రైస్తవత్వం ఎంతో బహుభయంకరమైనది, ఇందులో నిజం లేదు అని ప్రభువైన యేసుక్రీస్తునకు దూరమయ్యే ప్రమాదం చాలా ఉంది. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు మనందరి కోసం తన రక్తాన్ని కార్చాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. మనకి పాప క్షమాపణ దయచేసే ఏకైక వ్యక్తి ఈ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే దేవుని కుమారుడు. కాబట్టి ఆయన యందే మనకు రక్షణ ఉంది. ఇకపోతే ఈ యొక్క ఎవరైతే విశ్వాసులుగా ఈ దేశంలో అందరూ హైందవులే, కాకపోతే ఇప్పుడున్నటువంటి వారు చాలామంది హైందవులు కూడా యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించి వారు కూడా విశ్వాసంలో బలపరుస్తూ పడబోతూనే ఉన్నారు. అంతేకాదు, గతంలో పూర్వీకుల నుంచి అంటే తాత ముత్తాతల దగ్గర నుంచి క్రైస్తవులుగా ఉండి కొనసాగుతున్నటువంటి వారు కూడా మరి ఎంతోమంది ఉన్నారు. ఈ దేశంలో ఎక్కువ శాతము మరి క్రైస్తవులు అందరూ కూడా హైందవులే. మరి వారి యొక్క హైందవత్వంలో ఉన్నటువంటి ఆ యొక్క దురాచారాలు లేకపోతే ఆ విగ్రహారాధన వాటన్నిటిని కూడా విడిచిపెట్టి ఈ యొక్క క్రైస్తవత్వంలోనికి వచ్చినప్పుడు మరి కాపరులే వారిని ఈ విధంగా చేయడం అనేది ఎంతో దౌర్భాగ్యం. కాకపోతే ఈ యొక్క పరిస్థితులు ఎందుకు నెలకొని ఉన్నాయి అని అంటే అటు పాస్టర్లది తప్పే ఉంటుంది, లేదా ఆ సంఘ విశ్వాసులైనటువంటి ఆ స్త్రీలది కూడా అయి ఉండొచ్చు. స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా వారి విశ్వాసాన్ని వారు కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో దుష్టుడు ఎవరిని మింగుదునా అని మన విశ్వాసాన్ని పోగొట్టడానికి రకరకాల క్రియలు మనుషుల చేతనే చేయిస్తాడు. కాబట్టి స్త్రీలు కూడా సంఘంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వేషము, వారి భాష, వారి యొక్క గుణగణాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా దేవునికి మహిమకరంగా ఉండాలి. ఒకవేళ అటువంటి పరిస్థితి లేకపోతే వారిని చూసి ఈ యొక్క పాస్టర్లే కావచ్చు, విశ్వాసులైనటువంటి పురుషులు కూడా తప్పు చేసే అవకాశం ఉంది. ఆ తప్పుని చేసే విధంగా స్త్రీలు కూడా ప్రవర్తించకూడదు. అదేవిధంగా పురుషులు కూడా ఈ యొక్క స్త్రీలను మరి కామాతురతో ఆ విధమైనటువంటి మాటలను కల్పించుకొని వారిని చెడగొట్టడానికి లేకపోతే వారిని లోబరుచుకోవడం అనేది కూడా చాలా తప్పు. దానికి తప్పనిసరిగా దేవుడు శిక్షిస్తాడు. అందుకోసమే కొలస్సీ పత్రికలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయడి. విగ్రహారాధన అనే ధనాపేక్షట, వీటన్నిటిని కూడా చంపివేస్తే అప్పుడు మనం దేవునికి మహిమకరంగా ఉండగలము అని బైబిల్ గ్రంథంలో కొలస్సీ పత్రికలో వ్రాయబడింది. మరి ఈనాడు ఎందుకు ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు అని మనం కనుక జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క పాస్టర్లే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, ధనాపేక్ష అనేది మొట్టమొదటిగా ఉంది. ఈ ధనాపేక్ష ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో ఆటోమేటిక్గా అది విగ్రహారాధన అయిపోతుంది. తర్వాత దాని ద్వారా ఎన్నో తప్పులు, ఎన్నో పాపములు కూడా వాళ్ళు పురుషులే కావచ్చు, స్త్రీలే కావచ్చు, అటు పాస్టర్లే కావచ్చు, ఎవరైనా సరే పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి దేవునికి మహిమకరంగా జీవించడానికి మనం చాలా జాగ్రత్తగా జీవించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఇంత సేవ చేసి కొన్ని సంవత్సరాలు, 45 సంవత్సరాలు సుమారుగా ఆయన పరిచర్య చేశారు. ఈ రోజున ఇటువంటి నిందలు, అవమానాలు పొందుకుంటూ ఉన్నాడు. ఆయన నిందలు, అవమానాలు పొందుకున్నా పర్వాలేదు, కానీ ఈ రోజున హైందవులుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో, హైందవత్వం నుంచి కొత్తగా యేసుక్రీస్తుని నమ్ముకుని రక్షణలోనికి ఎవరైతే వచ్చారో వారందరూ కూడా ఈరోజు విమర్శిస్తున్నారు. ఎవరిని విమర్శిస్తున్నారు? మనుషుల్నే విమర్శిస్తున్నారు. కానీ దీనికి అవమానం ఎవరికి కలుగుతుంది? ప్రభు అయిన యేసుక్రీస్తుకే కలుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాటి నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని మరి బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము 29:22లో కూడా మరి పాత నిబంధనలోనే దేవుడు వీటి గురించి హెచ్చరిస్తూనే ఉన్నాడు. బైబిల్ గ్రంథం అంతా మనం జాగ్రత్తగా కనుక గమనిస్తే ఎక్కువగా హెచ్చరికలే మనం చూస్తాం. ఎందుకంటే ఈరోజు హైందవ స్నేహితులు మరి బైబిల్లో అన్ని బూతులే ఉన్నాయి ఇవన్నీ అనడానికి కారణం ఏంటంటే ఈ యొక్క లోతు, అబ్రహాము, తర్వాత యూదా వీళ్ళు చేసినటువంటి పాపాలని మరి వీరు ఎత్తి చూపిస్తూ ఉంటారు. వీళ్ళు ఎందుకు ఎత్తి చూపిస్తారంటే వీరికి అవగాహన లేకపోవడం వల్లే. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఇవన్నీ ఎందుకు పొందుపరిచారు అని అంటే వీళ్ళు మనుషులే కాబట్టి ఈ మనుషులు ఇటువంటి తప్పులు చేశారు, ఈ తప్పులు చేసినటువంటి వారిని అందరినీ కూడా దేవుడు శిక్షించాడు, ఇటువంటి తప్పులు చేయకూడదు అని బైబిల్ గ్రంథంలో బైబిల్లో పొందుపరిచి బైబిల్ ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు. కానీ అదే ఈ యొక్క హైందవులు దేవుడుగా పిలువబడుతున్నటువంటి వారు వాళ్ళు దేవుళ్ళుగానే ఉండి బహుభయంకరమైనటువంటి బహుభార్యత్వము, వ్యభిచారము ఇటువంటివన్నీ కూడా కలిగి ఉన్నారు. వారి దేవాలయాలకు వెళితే ఆ యొక్క దేవాలయాల మీద కూడా ఉన్నటువంటి భూతు విగ్రహాలు కూడా మనం చూస్తాం. వీరిలో ఏ యొక్క పరిశుభ్రత లేదు, ఒక పరిశుద్ధత లేదు, వీరిలో సత్యమే లేదు. కానీ వీరు మనల్ని విమర్శించేవారుగా ఉంటున్నారు. దీనికి ఆస్కారం ఇచ్చేది ఎవరు? మనమే. కాబట్టి మనం జాగ్రత్తగా బైబిల్ చదివి అర్థం చేసుకొని బహు జాగ్రత్తగా మనం కనుక ఉండగలిగితే ఇవన్నీ విమర్శలు రావు. నీకు చేత కాదు అనుకున్నప్పుడు క్రైస్తవత్వం వదిలివేయడమే మంచిది. ఎందుకంటే నువ్వు ఈ యొక్క ఏ అయితే ఇందాక మనం చదువుకున్నటువంటి విగ్రహారాధన, కాముకత్వం, ధనాపేక్ష వీటన్నిటినీ నువ్వు కంట్రోల్ చేసుకోలేను అనుకున్నప్పుడు దేవుని మీద ఇది ఎప్పుడు వస్తుందంటే దేవుని మీద మనకి ఎప్పుడైతే ఒక మంచి అభిప్రాయము, దేవుడు అంటే భయము లేనప్పుడే వీటి వైపు మనం పరిగెడతాం. ఏముందిలే మళ్ళీ అడిగితే క్షమిస్తాడులే అని ఎన్నోసార్లు ఎంతో మంది దైవజనులు ఇలాంటి తప్పులు చేస్తూనే ఉన్నారు. అలాగని హైందవుల్లో లేరా అంటే ఎంతో మంది బాబాలు మరి ఇటువంటి వ్యభిచారపు కూపంలో చిక్కుకొని వారి పరువులు పోయి వారు జైలు పాలైపోయినటువంటి మరి యొక్క బాబాలు కూడా లేకపోలేదు. వారిని చూపించరు. కానీ హైందవులు ఎవరైతే పవిత్రమైనటువంటి బైబిల్ని చదువుతూ పవిత్రంగా జీవిస్తారో ఎవరు దొరుకుతారా అని దుష్టుడు ఏ విధంగా గర్జించు సింహం వల్లనే ఎవరిని మింగుతున్నా అని తిరిగినట్లుగా వీరు ఎవరు ఏ పాస్టర్ దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. దొరికిన వాళ్లే దొంగలు, దొరకని వాళ్ళు ఎప్పటికీ దొంగలు కాదు. కానీ ఒక రోజున వారు ఇది కూడా బయటకు వస్తుంది, వారు కూడా దొరుకుతారు, దొరకనంతసేపే ఏదైనా. కాబట్టి అటువంటి వారు ఇప్పటికైనా దేవుని దగ్గర క్షమాపణ అడిగి జాగ్రత్తగా జీవిస్తే చాలా మంచిది. లేదంటే దేవుని ఉగ్రతకు, చాలా బహుభయంకరమైనటువంటి ఉగ్రతకు పాత్రలు అవుతారు. ఇకపోతే మనం ఈ యొక్క యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 22వ వచనంలో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ కొన్ని మాటలను మనం చూస్తాం. 29వ అధ్యాయము 22వ వచనం ఇక్కడ మనం చూసినట్లయితే, తమ పొరుగు వారి భార్యలతో వ్యభిచరించుచు నేను వారి ఆజ్ఞాపింపని అబద్ధపు మాటలను నా నామమును బట్టి ప్రకటించుచూ వచ్చిరి. నేనే ఈ సంగతిని తెలుసుకుని వాడనై సాక్షిగానున్నాను. కాగా బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికి వారిని అప్పగించుచున్నాను. మీరు చూచుచుండగా అతడు వారిని హతము చేయును అని చెప్పేసి ఇక్కడ మనం యిర్మీయా గ్రంథంలో చూస్తాం. ఇది పాత నిబంధనలో వ్రాసినటువంటి ఒక విషయం. వీరందరూ కూడా బహుభయంకరమైనటువంటి విగ్రహారాధనకు, వ్యభిచారానికి, తన సొంత పొరుగు వారి భార్యలతో వ్యభిచరించినట్లుగా వారిని చూసినట్లుగా చూస్తాం. అంతేకాదు, వారు తమ పొరుగు వారి భార్యలతో వ్యభిచరించుచు నేను వారికి ఆజ్ఞాపించని అబద్ధపు మాటలు నా నామమును బట్టి ప్రకటించుతూ వచ్చారట. ఈ రోజున ఎంతో మంది పాస్టర్లు కూడా ఇటువంటి చెప్తా ఉన్నారు. చాలా మందిని మనం గమనించినట్లయితే వారు దావీదుని, అబ్రహాముని వీరందరినీ కూడా ఎగ్జాంపుల్గా చూపించి రెండవ భార్యలుగా, మూడవ భార్యలుగా చేసుకునేటువంటి బోధకులు కూడా లేకపోలేదు. అంతేకాదు, అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రవచనాలు చెప్పి మరి స్త్రీలను లోబరుచుకుంటున్నటువంటి ఈ పాస్టర్లు కూడా లేకపోలేదు. కాబట్టి వారి వైపు మనము చూడకూడదు, దేవుని వైపు చూడాలి, దేవుణ్ణి మనం ఆశ్రయించాలి, దేవుని మీదనే మనం దృష్టి నిలపాలి. ఎప్పుడైతే మనము ఆ యొక్క పాస్టర్ల మీద దృష్టి నిలిపి వారు మాట్లాడే ఆ యొక్క మాటల్ని మనం జాగ్రత్తగా గమనించి వారు ఎటువంటి వారో తెలుసుకొని వారికి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి స్త్రీలకు, పురుషులకు కూడా ఉందని తెలియజేస్తున్నాను. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే ఆనాటి ఇశ్రాయేలీలు మరి ఆ యొక్క యాజకులు ఇటువంటి దొంగ ప్రవచనాలు, అబద్ధాలు, అంతేకాకుండా పొరుగు వాని భార్యతో వ్యభిచరించడము, ఇటువంటివన్నీ కూడా ఇశ్రాయేలీలు చేసినప్పుడు దేవుడు నెబుకద్నెజరుకి ఆయనే సాక్షిగా ఉన్నాడు. మనకు కూడా ఆయనే సాక్షి. పైనుంచి మనల్ని ఎవరు చూడలేదు కదా అనుకొని మనం ఏదైనా తప్పులు చేస్తే తప్పనిసరిగా దేవుడు పైనుంచి మనల్ని చూస్తూ ఉన్నాడు, ఆయనే సాక్షి మనకు. కాబట్టి ఇక్కడ నెబుకద్నెజరుకి అప్పగించినట్లుగా మనం చూస్తాం. నెబుకద్నెజరు బహుభయంకరంగా వారిని అందరినీ కూడా చంపి చెరకు తీసుకెళ్ళిపోయినట్లుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం ఈ యొక్క 29, 22వ వచనం నుంచి మనం చూడగలం. అదేవిధంగా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో వీటన్నిటిని ఎందుకు పొందుపరిచారు అని అంటే మనం కూడా తెలుసుకోవడం కోసమే పాత నిబంధనలో ఇటువంటి తప్పులు చేసినటువంటి వారందరినీ కూడా మరి ఇందులో పొందుపరిచినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా యెహెజ్కేలు గ్రంథం 24:13లో కూడా మనం కొన్ని విషయాలు మనం చూడగలం. మరి ఇటువంటి బైబిల్లో ఇవన్నీ ఎందుకు పొందుపరిచారు అని అంటే మనం జాగ్రత్తగా ఉండడం కోసమే. వీటిని చూస్తే చదువుతూ ఉన్నటువంటి గొప్ప గొప్ప దైవజనులుగా పిలువబడుతున్నటువంటి వారే తప్పులు చేస్తే మరి విశ్వాసులమైనటువంటి మేమే మాత్రము అని మీరు అనుకోవద్దు. విశ్వాసులైనా పాస్టర్లైనా ఎవరైనా సరే దేవునికి ఒకటే. ఈ యొక్క ఎవరు తప్పు చేసినా వారిని దేవుడు శిక్షించక మానడు. కాబట్టి ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథం 24:13లో మనం చూసినట్లయితే ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. నీకు కలిగిన అపవిత్రత నీ కామాతురతయే. నీకు కలిగినటువంటి అపవిత్రతట కామాతురతయేట. ఎప్పుడైతే కామాతురత అనేది ఎప్పుడైతే మనలో ఉద్భవిస్తుందో అప్పుడు మనం మన జీవితాలు పాడైపోతుంది, అపవిత్రమైపోతాం. నిన్ను శుభ్రపరచుటకు నేను పూనుకునేనను, నీవు శుభ్రపరచబడకపోతివి. ఒకవేళ దేవుడట మనల్ని శుభ్రపరచాలని, మన పాపమును తుడిచివేయాలని, కనికరించాలని ఇష్టపడినా కూడా ఈ విధంగా మరి ఆ యొక్క శుభ్రపరచాలనుకున్నా కూడా దేవుడు వీళ్ళు శుభ్రపరచబడ్డానికి కూడా ఇష్టపడలేనట్టుగా మనం చూస్తాం. నా క్రోధమును నీ మీద తీర్చుకునే వరకు నీవు శుభ్రపడక ఉందువు. ఆయన కోపమట, ఆయన యొక్క కోపము మన మీద ఉంచి అప్పుడు మనల్ని శుభ్రపరిచే వరకు కూడా మనం శుభ్రపరచడానికి ఇష్టపడమట. అంతేకాదు, యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును, నేనే నెరవేర్చెదను, నేను వెనుక తీయను, కనికరింపను, సంతాపపడను. నీ ప్రవర్తనను బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధింపబడును. ఇదే యెహోవా వాక్కు అని అంటూ ఉన్నాడు. ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో కూడా మరి ఇవన్నీ కూడా ఎవరి కోసం చెప్పాడు దేవుడు అని అంటే ఆనాటి ఇశ్రాయేలీల గురించి చెప్పాడు. అదే ఆశీర్వాదాలు, అదే ఇవన్నీ కూడా మనకు కూడా ఈ రోజున వర్తిస్తాయి. అందుకోసమే ఈ బైబిల్ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. వారు చేసినటువంటి తప్పులు, వారట వారి పాపాన్ని, వారు అపవిత్రతను శుభ్రపరచుకోవడానికి ఇష్టపడరట. ఈ రోజున క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం కూడా మనం చేసినటువంటి తప్పులను మరి సరిచేసుకోవాల్సింది పోనిచ్చి మనం వాటిని ఇతరులకు చెప్పే విషయంలో నా తప్పేం లేదండి, ఆవిడ తప్పేనండి, నా తప్పేం లేదండి, ఆయన తప్పేనండి అని చెప్పి ఈ రోజున దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు అన్ని జనుల్లో. కాబట్టి ఈ యొక్క విషయాన్ని దేవుడు ఏం చెప్తా ఉన్నాడు?
ఆయన ఏదైతే అనుకున్నాడో అది నేను వెనుకకు తీయను, అంతేకాదు కనికరపడను, సంతాపపడను, నీ ప్రవర్తనను బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధిస్తాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు. మరి ఈ యొక్క యెహోవా చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా మరి ఈ యొక్క మాటలు జాగ్రత్తగా చూసి మనం నేర్చుకోకపోతే మనం అపవిత్రపరుచుకుని ఆ యొక్క అపవిత్రతను మళ్ళీ మనం అందులో నుంచి బయటకు రావడానికి ఇష్టపడకపోయినట్లయితే తప్పనిసరిగా శిక్ష విధిస్తాను అని చెప్తున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంతేకాదు, ప్రభువైన యేసుక్రీస్తు కూడా మార్కు సువార్త 12:40లో కొన్ని మాటలు మనకి చెప్పినట్లుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడే మరి ఎవరిని కూడా వ్యభిచారపు చూపుతో కూడా ఎవరిని చూడకూడదు అని చెప్పేసి మరి ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తాం. అటువంటి గొప్ప దేవుడు ఎవరిని క్షమిస్తాడు? వ్యభిచారి అయినటువంటి స్త్రీని కూడా క్షమించినట్లుగా మనం చూస్తాం. అటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. 12వ అధ్యాయము 40వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన చెప్తా ఉన్నాడు. విధవరాండ్రు ఇండ్లను దిగమింగుదురు, మాయావేశంగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు, మీరు మరి విశేషముగా శిక్ష పొందుదురు అని ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్పినట్లుగా మనం ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చూస్తాం. పాత నిబంధనలో మరి యెహోవా దేవుడు ఆ విధంగా ఇశ్రాయేల్ కోసం చెప్పినప్పుడు ఇక్కడ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు కాలంలో కూడా ఆయన ఈ యొక్క ఇశ్రాయేలీల కోసమే చెప్పాడు. ఆ ముందు కనుక చూస్తే 38వ వచనంలో చూస్తే వారి గురించి ఏం చెప్తా ఉన్నాడు? ఆయన వారికి బోధించుచు ఇట్లనెను, శాస్త్రులను గురించి జాగ్రత్త పడుడి. అంటే ఆనాటి శాస్త్రులు, ఈనాటి పాస్టర్లు. అలాగే వారు నిలువుటంగీలు ధరించుకుని తిరుగుటను, సంత వీధులలో వందనములను, సమాజ మందిరంలో అగ్రప్రేయటములను, విందులో అగ్రస్థానమును కోరుచు విధవరాండ్ర ఇండ్లు దిగమింగుచు మాయావేశంగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు అని ప్రభువైన యేసుక్రీస్తు ఆ రోజుల్లోనే మరి వీరందరినీ కూడా హెచ్చరించాడు. ఆ హెచ్చరిక ఈ రోజున మనకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇన్ని మాటలు తెలిసినటువంటి ఈ దైవజనులుగా పిలువబడుతున్నటువంటి వారే తప్పు చేస్తే మరి ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి ఆ విశ్వాసులు ఏమైపోతారు? ఈ రోజున క్రైస్తవత్వాన్ని ఎంతగా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఆ యొక్క చిన్నపాటి కామ క్రోధ మద మత్సర్యాలు అని అంటారు కదా, వాటిని నువ్వు తెగించలేని, విడిచిపెట్టలేనటువంటి బహుభయంకరమైనటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఇదంతా ఎందుకు వచ్చిందంటే, మనం ముందుగా ఇంతకుముందు చదివినట్లుగా ఈ యొక్క డబ్బు ఆశ, ధనాపేక్ష వల్ల ఇవన్నీ కూడా వస్తాయని ప్రభువే ఈ యొక్క మార్కు సువార్తలో చెప్పినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, మరి 2వ పేతురు 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్లయితే ఒకసారి మనం చూద్దాం. 2వ పేతురు 2వ అధ్యాయము 14వ వచనంలో ప్రభు మరి ఈ యొక్క అపోస్తులైనటువంటి పౌలు ఈ విధంగా చెప్తున్నట్లుగా మనం చూస్తాం. మరి ఇక్కడ కూడా మనకి ఈ యొక్క పౌలు కూడా చెప్తా ఉన్నాడు. ఏమని అనంటే, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ కొన్ని మాటలు ఈ యొక్క పేతురు, ఈ యొక్క పౌలు పేతురు కూడా గమనించినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా మనం చాలా జాగ్రత్తగా ఈ లోకంలో మనం మన యొక్క దీన్ని కాపాడుకోవాలి. మన విశ్వాసాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మన మీదే ఉంది. దేవుని మీద ఎప్పుడైతే నువ్వు ఆధారపడతావో వీటన్నిటి నుంచి కూడా విడుదల పొందుతావు. మరి 2 పేతురు 2:14లో ఏముందో ఒకసారి మనం చదువుదాం. వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు కలవారును అస్థిరులైన వారి మనసులను మరులు కొల్పుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారును శాపగ్రస్తులై ఉండ్రి అని చెప్తా ఉన్నాడు. అంతేకాదు, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారులైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవను తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించను. ఈరోజు దుర్నీతి వల్ల వచ్చే బహుమానాన్ని ప్రేమిస్తా ఉన్నారు. మరి అందువల్లనే ఇవన్నీ కూడా అపవిత్రతలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను అని మనం చూస్తాం. ఆ యొక్క బిలాము త్రోవల్లోకి ఈరోజు పాస్టర్లు అయితేనేమి, విశ్వాసులు అయితేనేమి మరి దారి తప్పి దేవుణ్ణి మరచి వెళ్తూ ఉన్నట్లుగా మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితి నుంచి అందరూ కూడా మరి తప్పింపబడాలి. ఇకనైనా మరి పాస్టర్లు కావచ్చు, విశ్వాసులే కావచ్చు, ముఖ్యంగా స్త్రీలు వారి యొక్క ప్రవర్తనను సరిచేసుకోవాలి. ఒకసారి నువ్వు దేవునిలోనికి వచ్చిన తర్వాత నీ యొక్క అందాన్ని నువ్వు ఇతరులకు చూపించడానికి నువ్వు రకరకాలైనటువంటి వస్త్రాలను, హేయమైనటువంటి వస్త్రాలను, లిప్స్టిక్లను, మేకప్లను విడిచిపెట్టాలి. నీకు అవి కావాలనుకుంటే నీవు దేవునిలోనికి రాక్కర్లేదు. నిన్నేమి దేవుడు బతిమలాడట్లా రమ్మని. నీవు వాటిని విడిచిపెట్టలేనంత కాలము నువ్వు దేవుళ్ళకి వచ్చినట్లు కూడా కాదు. నీ చూపించే నీ అందము, నీ యొక్క మేకప్, నీ యొక్క లిప్స్టిక్లు, నీ యొక్క నడక, నీ యొక్క ఇవన్నీ కూడా మరి దేవునికి హేయకరంగా ఉన్నాయి. వీటిని చూపించడం ద్వారా ఎంతోమంది పురుషులు అలాగే పాస్టర్లు కూడా ఆ యొక్క భ్రమలో పడిపోయి వారిని వారు అపవిత్రపరుచుకుంటున్నారు. అంతేకాదు, అటువంటి బహుభయంకరంగా నీవు గనక ఉంటే తప్పనిసరిగా నీకు కూడా శిక్ష విధించబడుతుంది. అది ఎటువంటి శిక్ష నీకు తెలుసా? బహుభయంకరంగా ఉంటుంది. మరి ఆ యొక్క బహుభయంకరమైనటువంటి అటువంటి శిక్షకు నువ్వు పాత్రరాలు అవుతావు. నన్ను ఎవరు చూడట్లేదులే, నన్ను దేవుడు చూడట్లేదులే అనుకుంటున్నావేమో. నువ్వు చేసే ప్రతి ప్రవర్తన, నీ మనసులో ఏదైతే అసహ్యమైనటువంటి తలంపులు ఉన్నాయో ఆ తలంపులను బట్టే నీ యొక్క మేకప్, నీ లిప్స్టిక్, నీ వేషధారణ, నీ యొక్క నడత, నీ యొక్క నడవడిక అన్నీ కూడా అర్థమవుతుంది. ఎవరికి అర్థం కావట్లేదులే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీలేమి, పురుషులేమి, విశ్వాసులేమి, పాస్టర్లేమి, ఒకవేళ చాలామంది కూడా నిన్ను గురించి అసహ్యంగా లోపల లోపల మాట్లాడుకుంటారు, బయట ఎవరు మాట్లాడరు. దాన్ని చూసి నన్ను అందరూ చాలా అందంగా ఉన్నానని చూస్తున్నారు, లేకపోతే నేను చాలా అందంగా ఉన్నానని నువ్వు ఇష్టపడుతూ ఉన్నావేమో, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావని నువ్వు గుర్తుంచుకోవాలి. కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉంటే ఆ యొక్క నడతను, ఆ యొక్క వాటిని కనుక మాని దేవునికి లోబడి దేవుని మహిమకరంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నిన్ను తప్పక దేవుడు ఆశీర్వదిస్తాడు. లేదంటే ఈ యొక్క ఆనందము ఎంతో కాలం ఉండదు. ఒక రోజున ఈ యొక్క నువ్వు చేసినటువంటి క్రియలను బట్టి తప్పనిసరిగా ఈ లోకంలో ఈ యొక్క శరీరంతో శిక్ష అనుభవించాల్సిందే. కాబట్టి ఎవరైనా సరే క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు స్త్రీలైతేనేమి పురుషులైతేనేమి మరి ఆ యొక్క హృదయ వాంఛలు చెడు తలంపులతో కనుక చర్చికి వెళ్ళి అసహ్యంగా కనుక మనం ప్రవర్తిస్తే దేవుడు తప్పనిసరిగా మనకి శిక్షను విధిస్తాడు. మన దేవుడు మాట తప్పిన దేవుడు కాదు. ఆయన తప్పనిసరిగా వారందరినీ కూడా శిక్షించక మానడు. ఇకపోతే మనం ఆఖరిగా రోమపత్రిక 2:24ని చూసి మరి ముగించుకుందాం. ఇక్కడ ఏమని వ్రాయబడిందో ఒకసారి మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. ఈ లోకంలో బహుభయంకరంగా మరి దుష్టుడు తిరుగుతూ ఉన్నాడు. ఎవరినో తీసుకొచ్చి మన దగ్గర మనల్ని పాడు చేయడు. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులను, విశ్వాసరాండ్రను మరి చాలా రకరకాలుగా వారి యొక్క మనస్సును ప్రేరేపింపజేసి వారి కోరికలను మరి ఎక్కువ చేసి ఈ యొక్క సంఘంలో భ్రష్టత్వానికి వారిని తీసుకెళ్లే విధంగా ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ యొక్క రోమపత్రిక 2వ అధ్యాయము 35వ వచనం, రోమపత్రిక 2వ అధ్యాయము 24 వచనాన్ని మనం చూద్దాం. ఇక్కడ మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది అని చెప్పేసి ఇక్కడ వ్రాయబడుతున్నది. మనల్ని బట్టే దేవుని యొక్క నామము అన్యజనుల్లో దూషింపబడుతోంది. అవును కదా? ఈ రోజున ఎంతోమంది క్రైస్తవులు, ఆ యొక్క పాస్టర్లు చేసిన, విశ్వాసులు చేసే పనులకి దేవుని నామము దూషింపబడుతున్నాయి. క్రైస్తవులు వీళ్ళు ఏంటి ఇంత అసహ్యంగా ఉన్నారు, తాగుతున్నారు, వ్యభిచారం చేస్తున్నారు అని చెప్పి అందులోక మనం వెళ్ళాలి అని చెప్పి హైందవులు మాట్లాడుతున్నటువంటి మాటలు మరి మీ హృదయాలకి ఎంతగా మరి తగులుతున్నాయో నాకైతే తెలియదు. కానీ దేవుడు తప్పనిసరిగా బాధపడుతున్నాడు. ఇప్పటికైనా మనం మారి ఆ యొక్క దేవుని యొక్క సువార్తను మనం ప్రకటిస్తూ దేవుని గురించి ఎంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం, అటువంటి దేవుణ్ణి మనమే భ్రష్టు పట్టించే విధంగా ఆయన నామాన్ని అవమానపరుస్తూ ఉన్నామని రోమపత్రికలో వ్రాయబడినట్లుగా ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, పాస్టర్లు అయితేనే పాస్టర్లు, మీరందరూ కూడా తప్పనిసరిగా దుష్టుడు బహు భయంకరంగా గర్జించు సింహం వల్లే ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నట్లుగా మనల్ని అవమానపరచడానికి, మనల్ని బట్టి దేవుని నామాన్ని దూషించడానికి వాడు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి దయతో మీరందరూ కూడా ఈ యొక్క దేవుని మాటలను హెచ్చరికగా తీసుకొని చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క నా యొక్క మాటల్ని ముగిస్తున్నాను. సకల ఘనత మహిమ ప్రభావము దేవునికే కలుగును గాక. ఆమేన్. God bless you all.